కె భాస్కర్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ అనంతపురం నగరంలో సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీలలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రెండవ తేదీన అనంతపురం నగరంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ మైదానం నుండి సప్తగిరి సర్కిల్ అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ఎత్తున విద్యార్థి ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది. మూడు, నాలుగు, ఐదు తరగతుల తేదీలలో యాదవ ఫంక్షన్ హాల్ నందు క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొదటిగా ప్రారంభ ఉపన్యాసం రాయలసీమ ఉద్యమ నేత భూమన్ గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు, కర్తవ్యాలనే సబ్జెక్టుకు హృదయరాజు గారు, ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు క్లాసులు బోధిస్తారు. అదేవిధంగా జాతీయ, అంతర్జాతీయ నెలకొన్నటువంటి సమస్యలపై భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ అన్న గారు బోధిస్తారు. యాభై సంవత్సరాల PDSU ఉద్యమ చరిత్రని PDSU మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ రామ్మోహన్ గారు నిర్వహిస్తారు. దేశంలో చారిత్రక భౌతికవాదం అనే విధానంపై కామ్రేడ్ శంకర్ శశాంక్ గారు క్లాసును బోధిస్తారు. ఈ నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యలపై సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం రూపొందించుకోవడం కోసం ఈ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు కూడా విద్యా వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దేశవ్యాప్తంగా నూతన జాతీయ విద్యా విధానం పేరుతో దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కూడా విద్యా కాషాయీకరణ, ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం పూనుకున్నది. ఈ నూతన జాతీయ విద్యా విధానం చాలా విద్యారంగానికే పెను ప్రమాదం అని దేశవ్యాప్తంగా ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలు, మేధావులు చేస్తున్నటువంటి ఈరోజు మోడీ మాత్రం కూడా ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నది. అంబానీ, ఆదాని లాంటి వ్యక్తులకు ఈరోజు విద్యా వ్యవస్థను దారితీయడం చేయడం కోసం, విద్యా వ్యవస్థను అప్పచెప్పడం కోసం ఈరోజు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అమలు చేస్తా ఉన్నది. ఇప్పటికే విదేశీ యూనివర్సిటీలు కూడా దేశంలోకి రావడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు సరైనటువంటి మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. విద్యా వ్యవస్థకు రాజకీయ కేంద్రాలుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో విద్యను శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కోసం అందరికీ ఉచిత విద్యా విధానం అందించాలనే ఒక నేపథ్యంలో PDSU రాష్ట్ర కార్యవర్గం ఆంధ్ర అనంతపురం నగరంలో నాలుగు రోజుల పాటు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు, జనరల్ కౌన్సిలింగ్ నిర్వహించ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ క్లాసులు కూడా అందరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
నా పేరు వీరేంద్ర, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి.
సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదవ తేదీన అనంతపూర్ నగరంలోని యాదవ్ భవనం నందు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు జరుగుతున్నాయి. దీనిలో భాగంగానే ఈ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయాలని రెండవ తారీఖున ఆర్ట్స్ కళాశాల నుంచి అంబేద్కర్ విగ్రహం ద- దగ్గర వరకు భారీ ఎత్తున విద్యార్థులతో ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, విద్యా వ్యవస్థలో అనేక పెను మార్పులు జరుగుతూ ఉన్నాయి. విద్యా వ్యవస్థని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో దానికి అంటే అంటుపెట్టి ఉన్నటువంటి పరిస్థితి. దానికోసం అనేక జీవోలను జారీ చేసి ఈరోజు విద్యా వ్యవస్థని పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నాయి. దీనిలో భాగంగానే పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర విజ్ఞా వైజ్ఞానిక తరగతుల ద్వారా ఈరోజు విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఎలాంటి మార్పులు మనం తీసుకురావాలి, భవిష్యత్తులో విద్యార్థులకి ఏ విధంగా నష్టం జరుగుతూ ఉంది వీటి ద్వారా అనేసి పూర్తిగా కూలంకషంగా ఆ, టీచర్ల ద్వారా మేము అంటే సెకండరీ క్యాడర్ కోసం అంటే విద్యా వ్యవస్థలో జరిగేటటువంటి మార్పుల్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని వాటి కోసం పోరాటం చేయాలని చెప్పి ఈ విద్యా వైజ్ఞానిక తరగతుల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. వీటికి ప్రతి ఒక్క విద్యార్థి వి- విద్యార్థినులు వచ్చి వాటిని జయప్రదం చేయాలని, వినియోగించుకోవాలని మేము పీడిఎస్యుగా కోరుచా ఉన్నాం.